భువనగిరి పట్టణంలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చూస్తుండగానే గందరగోళం నెలకొన్నది. భువనగిరి మున్సిపల్ కౌ కౌన్సిలర్ రత్నపురం బలరాం ప్రోటోకాల్ పాటించడం లేదని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రోగ్రాంలా చేస్తున్నాడని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులకి, బీజేపీ కౌన్సిలర్లకి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చూస్తుండగానే వాగ్వాదం నెలకొన్నది.
ఎంఆర్ఓ ప్రో అఫీషియల్ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారిని అడుగు. అఫీషియల్ ప్రోగ్రామ్ అది, ఇది పార్టీ ప్రోగ్రామ్ కాదు. ఎంఆర్ఓ గారిని నెట్టేసి నువ్వేమండి? ఎంఆర్ఓ గారిని నెట్టేసి నువ్వేంది చెప్పేది? మాకు వచ్చేసి మా వాడకట్టి ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతామన్నాం. మీరు బాబు మళ్ళా ఎంఆర్ఓ గారిని నెట్టేసి ఆయన మైక్ తీసుకొని చెప్తాను సార్. అఫీషియల్ ప్రోగ్రామ్ మా వాడకట్ట మా వాడకట్ట ఇస్తే మేము తీసుకొని వెళ్ళిపోతామని చెప్పిన. ఆయన మైక్ తీసుకుని ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు ఎంఆర్ఓ నెట్టేసి మైక్ తీసుకొని ఆయన చెప్తున్నాడు. మేము అడుగుతుంది మా పేరు వచ్చింది సార్. ఎంఆర్ఓ గారు నేను అడగకపోతే ఎవరు అడుగుతారు సార్? ఆయన మైక్ తీసుకుంటే అఫీషియల్ ప్రోగ్రామ్లా అఫీషియల్ ప్రోగ్రామ్లా ఎవరు సార్? మా వాడకట్టలో పిలిచినప్పుడు నేను చెక్ తీసుకోవాలా తీసుకోవద్దా? ప్రతిపక్ష పార్టీ సార్, నేను అడగొచ్చింది నేను అడగొచ్చు సార్. ఎవరు వచ్చారు సార్? వాళ్ళకి పిలుస్తున్నారు, మేము పిలుస్తున్నారు. మా చెక్ ఇస్తే మేము వెళ్ళిపోతామన్నాం. మా చెక్ ఇస్తే.